VSB ప్రేక్షకులకు నమస్కారం. VSB face to face కార్యక్రమంలో ఈరోజు మన అతిథిగా యర్రా వేణుగోపాల రాయుడు గారు ఉన్నారు. ఒక సీనియర్ రాజకీయవేత్త అనేదే కాకుండా ఒక నగర పౌరుడిగా అసలు మన రాజమహేంద్రవరం నగరం పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, వివిధ అంశాలపై ఆయన అభిప్రాయం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఈరోజు రాజమండ్రిలో ఒక సీనియర్ రాజకీయవేత్త అనేదే కాకుండా ఒక నగర పౌరుడిగా RAJAHMUNDRY నగర అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటి? ఇది ఒక రాజకీయవేత్తగానే కాకుండా నగర పౌరుడిగా కూడా తెలియజేస్తే ప్రేక్షకులకు తెలుస్తుంది. What about అనేది తెలియాలనేది మా ఉద్దేశం.
ష్యూర్. మీరు అడిగిన ప్రశ్నలో నన్ను ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి అంశమే చాలా ఆకట్టుకున్నటువంటి అంశం. ఎందుకంటే రాజకీయ నాయకుడిగా అనేసరికి కొన్ని లిమిటేషన్స్ని దృష్టిలో పెట్టుకుని మేము మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. నగర పౌరుడిగా విస్తృతంగా మా అభిప్రాయాలను వెలిబుచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ దురదృష్టం లేదా మాలాంటి వాళ్ళకి అదృష్టం, ఈ వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా RAJAHMUNDRY నగర అభివృద్ధి అనేది శూన్యమైపోవటం వల్ల ఇటు రాజకీయ పార్టీ నాయకుడిగా అదేవిధంగా నగర పౌరుడిగా కూడా స్పందించడానికి ఏ రకమైనటువంటి లిమిటేషన్స్ లేనటువంటి పరిస్థితి వైకాపా పార్టీ వాళ్ళు కలిగించారు. దాదాపుగా 2.5 సంవత్సరాలు అయింది వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. RAJAHMUNDRY నగరం అదేవిధంగా రూరల్ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచినప్పటికీ కూడా అధికారులని ఉపయోగించుకుని లేదా మధ్యలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఎటువంటి యంత్రాంగం లేనటువంటి రుడా కానీ స్మార్ట్ సిటీ కానీ అవి రెండు చేతిలో ఉన్నాయి. వాళ్ళు చెప్పిన దానికి తందానా అంటే తాను తందనా అనేటటువంటి అధికారులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎందుకో RAJAHMUNDRY నగరం మీద అభివృద్ధి మీద మరి సీతకన్ను వేసి కేవలం రాజకీయ లబ్ధిని దృష్టిలో పెట్టుకునే వారి యొక్క తాబేదారుల్ని గుత్తేదారుల్ని ప్రోత్సహించే విధంగానే ఈవేళ వైకాపా నాయకుల యొక్క పరిపాలన, ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతూ ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ నియామక నామినేటెడ్ పోస్టుల్లో మరి అధికారాన్ని చలాయిస్తూ ఉన్నారో వారు ఈవేళ కేవలం వారి తాబేదారుని గుత్తేదారుని పోషించే దిశగానే రాజమహేంద్రలో అభివృద్ధి పేరిట జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున నిధులు కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు.
నిజానికి శాశ్వత ప్రాతిపదిక మీద ఏ రకమైనటువంటి అభివృద్ధి కూడా ఈ నాయకులు చేయలేకపోయారు అనేది వాస్తవం. RAJAHMUNDRY లాంటి ఒక చారిత్రాత్మక నగరం ఇది, చాలా పురాతనమైనటువంటి నగరం. దాదాపుగా మనకున్నటువంటి లభ్యమవుతున్నటువంటి చరిత్ర బట్టి 1000 సంవత్సరాల పైబడి చరిత్ర ఉన్నటువంటి నగరం ఇది. అయితే గడిచిన 2 పుష్కరాలుగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోని అదృష్టం కొద్దీ తెలుగుదేశం ప్రభుత్వం ఆ టైంలో ఉండటం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా దూరదృష్టితో వ్యవహరించి ముఖ్యమంత్రి గారితో సహా కోట్ల రూపాయలు ఈ RAJAHMUNDRY మీద వెచ్చించి ఈ RAJAHMUNDRY నగరానికి ఒక ఆధునిక రూపాన్ని ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. కనీసం ఈవేళ ఈ వైకాపా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కొనసాగించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ఆ గైడ్ లైన్స్లో కూడా నడపలేనటువంటి దౌర్భాగ్యం ఈవేళ ఈ RAJAHMUNDRY నగరంలో నెలకొని ఉంది. ఈవేళ అభివృద్ధి కార్యక్రమాల పేరిట ఏదైతే కోట్లాది రూపాయలు వెచ్చించి దాదాపుగా 125 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ RAJAHMUNDRY నగరాన్ని అభివృద్ధి చేశామని చెప్పి టీటీడీ మరి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు మొన్న మార్గాని భరత్ ఎంపీ గారి యొక్క సారథ్యంలో RAJAHMUNDRYలో అట్టహాసంగా కొన్ని ప్రారంభోత్సవాలు చేశారు. ఎక్కడ ఖర్చు పెట్టారు ఈ 125 కోట్ల రూపాయలు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దేవీ చౌక్లో దేవీ గుడికి చుట్టూ ఉన్నటువంటి రోడ్డుకి టైల్స్ అతికించడమా, లేకపోతే ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల వెనకాల భాగంలో సుందరీకరణ చెప్పి మరి 1,25,00,000 రూపాయలు పైగా వెచ్చించి ఆ ప్రాంతానికి 4 రాళ్ళు అద్ది ఒక ఫౌంటైన్ పెట్టి అది RAJAHMUNDRY నగర అభివృద్ధి చేసామని చెప్పడమా, లేకపోతే నందం గంగాధర్ జంక్షన్ నుంచి మరి రుడా చైర్మన్ షర్మిలారెడ్డి ఇంటి మీదుగా ఉమెన్స్ కాలేజ్ వరకు రోడ్డుని డివైడర్లు వేసి రంగులు పూసి టైల్స్ అంటించి చేయడమా, అవన్నీ కూడా వాళ్ళ ఫ్లెక్స్ బోర్డులు కట్టుకోవడానికి విస్తృతంగా వాళ్ళకి ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడతా ఉన్నాయి తప్ప RAJAHMUNDRY నగర ప్రజానీకానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయో ఏమాత్రం చిత్తశుద్ధున్న ఈ పార్లమెంట్ సభ్యుడు కానీ, ఈ నామినేటెడ్ పదవుల్లో కొనసాగుతున్నటువంటి రుడా చైర్మన్, స్మార్ట్ సిటీ చైర్మన్లు కానీ, లేదా కనీసం అధికారులైనా చెప్పగలిగే పరిస్థితులు ఉన్నారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈవేళ ఏదైతే కాన్స్టిట్యూషనల్ మరి అమెండ్మెంట్ యాక్ట్ 73 ఉందో దాని ప్రకారం మున్సిపల్ కార్పొరేషన్స్కి కొన్ని విధులు బాధ్యతలు ఉన్నాయి. ఏదైతే శాశ్వత ప్రాతిపదిక మీద నగరంలో అభివృద్ధి చేయాల్సినటువంటి కార్యక్రమాలు అనేక ఉన్నాయి. ఇటు క్రీడా మైదానాలు కానీ, ప్రజలకి ఎంటర్టైన్మెంట్ కానీ, లేదా స్కూల్స్ డెవలప్మెంట్ కానీ, లేదా మున్సిపల్ కార్పొరేషన్ సారథ్యంలో నడుస్తున్నటువంటి మరి ఆరోగ్య కేంద్రాలు కానీ ఇత్యాదులన్నీ కూడా డెవలప్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటే అవి ఎక్కడ వేసిన గొంగళి అక్కడ మాదిరిగానే వదిలివేసి ఆఖరికి వీళ్ళ అదృష్టం కరోనా పేరు చెప్పి గత 2 సంవత్సరాలుగా స్కూల్స్ సరిగా నడవకపోవటం కూడా. ఈవేళ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అజమాయిషిలో నడుస్తున్నటువంటి పాఠశాల యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. సరైనటువంటి వసతి సౌకర్యాలు లేవు, సరైనటువంటి మరుగుదొడ్ల సౌకర్యాలు లేవు, సరైనటువంటి ఫర్నిచర్ లేదు, ఆఖరికి సిబ్బంది కూడా అరాకొరగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. శాశ్వత ప్రాతిపదిక మీద టీచర్స్ నియామకం కూడా జరపలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈవేళ ఈ అధికార యంత్రాంగం కానీ, మరి ప్రజాప్రతినిధులుగా చెప్పుకోబడేటటువంటి ఈ నాయకత్వం కానీ ఈవేళ RAJAHMUNDRY యొక్క పరువు ప్రతిష్టను దిగజార్చే విధంగా నడుస్తూ ఉన్నాయి. మరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొన్ని ఆరోగ్య కేంద్రాలు గతంలో నడిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ కరోనా పాండమిక్ సిచ్యువేషన్ విలయతాండవం చేస్తున్నటువంటి సమయంలో ఈ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క సారథ్యంలో నడిచినటువంటి ఆరోగ్య కేంద్రాలు పరిస్థితి ఎక్కడుంది, ఎక్కడున్నాయని ఒకసారి ఆలోచన చేస్తే దాదాపుగా మృగ్యం అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా క్రీడా మైదానాల విషయానికి వస్తే ఈవేళ మున్సిపల్ స్టేడియంని దాదాపు తెలుగుదేశం పార్టీ హయాంలో నేను శాప్ డైరెక్టర్గా ఉండగా, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్గా ఉండగా ఎన్టీఆర్ క్రీడా వికాస్ కేంద్రం కింద 2 కోట్ల రూపాయలు మంజూరు చేయించి అక్కడ పనులు ప్రారంభించాం. మున్సిపల్ ఇంజనీర్లు మరి లేదా కమిషనర్ కానీ తర్వాత పనులు ఎందుకు ఆపివేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మరి విఎల్పురంలో ఇవాళ రైతు బజార్ నిర్వహిస్తున్నటువంటి 7 ఎకరాల స్థలంలోని మల్టీపర్పస్ స్పోర్ట్స్ స్టేడియంకి 22 కోట్ల రూపాయల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా చేయించి ఆ రోజున టెండర్స్ కూడా తెలుగుదేశం పార్టీ చివరి రోజుల హయాంలోని ప్రభుత్వ హయాంలో టెండర్స్ కూడా పిలవడం జరిగింది. కొన్ని టెండర్స్ కూడా వచ్చాయి. తరువాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్వాహకంతో 25% లోబడి చేయనటువంటి పనులు ఏదైతే ఉన్నాయో ఆ ఫండ్స్ అన్ని కూడా వెనక్కి తీసుకుపోయే కార్యక్రమంలో ఆ 7 ఎకరాలు కూడా అతిగతి లేకుండా ఈవేళ 22 కోట్ల రూపాయలు కూడా వెనక్కి పట్టుకుపోయి రైతు బజారు పేరిట అంత విలువైనటువంటి స్థలాన్ని దుర్వినియోగపరుస్తూ కనీసం ఆ రైతు బజారే కాదు, రాజమండ్రిలోని ఏ రైతు బజార్లో కూడా సరైనటువంటి పారిశుధ్య మరి పనులు నిర్వహించకుండా దుర్గంధ భూయిష్టమైనటువంటి వాతావరణంలో ఇవాళ ప్రజల ఆరోగ్యంతో చెలగాటవాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ది ఈ ప్రజాప్రతినిధులు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. అంతేకాదు, ఈ గతంలోని ఎన్నో సందర్భాల్లో రాజమహేంద్రలో పురపాలక సంస్థ కానీ నగరపాలక సంస్థ కానీ లేకుండా స్పెషల్ ఆఫీసర్స్ పర్యవేక్షణలో నడిచిన సందర్భాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ మున్సిపల్ కమిషనర్స్ లేదా ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారితో నగరంలో అన్ని పక్షాలతో అఖిలపక్ష సమావేశాలు క్రమం తప్పకుండా నిర్వహించడం, వారి యొక్క సూచనలు తీసుకోవడం, స్పెషల్ ఆఫీసర్స్ రూలింగ్లో నగరాభివృద్ధికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనే దాని మీద విస్తృతంగా చర్చించి మరి ఒక క్లారిటీతోటి ఆ రోజున కార్యక్రమాలు తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈవేళ అధికారుల యొక్క అపరిపక్వతో లేదా ప్రజాప్రతినిధి యొక్క అనుభవ రాహిత్యమో మాకు అర్థం కాదు, కానీ ఈవేళ అటువంటి విధానాలకు పూర్తిగా తిలోదకాలు ఇచ్చి ఏకపక్ష నిర్ణయాల కింద ఎందుకు పనికిరానటువంటి పనులు కేవలం రోడ్లకి పౌడర్లు స్నోలు అద్ది ఈవేళ అభివృద్ధి చేసాం చూసుకోండి అని చెప్పి చెప్పడం అంటే వైకాపా నాయకుల యొక్క రాజకీయ మరుగుజ్జుతనం, అదేవిధంగా అనుభవ రాహిత్యం, అదేవిధంగా ఏదో పని చేసాం గప్పాలు కొట్టుకుని రేపు ఎలక్షన్కి వెళ్దాం అనేటువంటి దురాశ, ఇవన్నీ కూడా వ్యక్తం అవుతూ ఉన్నాయి. వీరికి ఏమాత్రం కూడా పాలనా యంత్రాంగం మీద పట్టు లేదు. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వ్యక్తులు కానీ, ప్రభుత్వం చేత నియమించబడినటువంటి వ్యక్తులు కానీ కేవలం వ్యక్తిగత ప్రచారం గురించి కోట్లాది రూపాయలు రాజమండ్రికి వచ్చిన నిధులన్నీ కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఈవేళ ఏ కార్యక్రమం చేసినా దాంట్లో స్వార్థమే తప్ప RAJAHMUNDRY అభివృద్ధి మీద ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈవేళ పాఠశాలల్ని మీరు ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. పాఠశాలకి మరి ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా బెంచెస్ దగ్గర నుంచి కానీ, బ్లాక్ బోర్డ్స్ దగ్గర నుంచి కానీ, మరుగుదొడ్లు కానీ, క్రీడా మైదానాలు కానీ ఇవన్నీ కూడా మీరు మరి అప్గ్రేడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, మీరు ఏమీ చేయలేదు అని అంటున్నారు, పాఠశాలల అభివృద్ధికి చేయట్లేదు అని అంటున్నారు. కానీ నాడు నేడు కార్యక్రమంలో భాగంగా చాలా చక్కగా పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆ పాఠశాలల్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. మరి అన్నిటినీ చేయట్లేదు అనడం కరెక్ట్ కాదు కదండి.
RAJAHMUNDRY 50 మున్సిపల్ డివిజన్స్ ఉన్నాయి. 50 డివిజన్స్లోని ఇటు హై స్కూల్స్ కానీ, అదేవిధంగా ప్రైమరీ పాఠశాలలు కానీ, దాదాపుగా నాకున్నటువంటి అవగాహన మేరకి హై స్కూల్స్ వచ్చి అంటే city municipal high school, Danapeta municipal high school, Prakash Nagar municipal high school, Nannaya municipal high school, ఇటువంటి టౌన్ హై స్కూల్స్, ఇవి ఇటువంటి దాదాపుగా ఒక 10-12 హై స్కూల్స్ ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలలు అయితే దాదాపుగా డివిజన్కి ఒకటి చొప్పున ఉన్నాయి 50 డివిజన్స్లో. ఈ ఈ ఈ అన్ని పాఠశాలలను వదిలేసి ఏదో ఒక మూల ఒక దాన్ని అభివృద్ధి చేసి దాన్నే గొప్పగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మిగతా పాఠశాలల పరిస్థితి ఏమిటి? మిగతా పాఠశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితి ఏమిటి? ఉదాహరణకి ఈ వేళకి అప్సరా సినిమా హాల్ పక్కన ఉన్నటువంటి మెరకవీధి మున్సిపల్ ఎలిమెంటరీ పాఠశాలలోని అక్కడే గొడ్లు కట్టేసి ఉంటాయి, ఆవులు గేదెలును. అటువంటి అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో పిల్లలు స్కూల్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. అది స్కూల్కి వెళ్ళే పిల్లలకే కాదు, ఆ నిర్వహణ, రోడ్డు నిర్వహణ కూడా వాహనదారులకి అందరికీ కూడా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఈ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ, లేదా అధికార ప్రభుత్వం చేత నియమించబడినటువంటి నియామక పదవులు వెలగబెడుతున్నటువంటి వైకాపా పెద్దలు కానీ కేవలం పక్షపాత ధోరణితో మీరు వ్యవహారం చేస్తూ ఉన్నారు. మీ ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడానికి ఏదో మూల అభివృద్ధి చేసి మొత్తం అభివృద్ధి చేసామని చెప్పుకోవడం అనేది హాస్యాస్పదం. రెండోది, మీకు కావాల్సినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ కొద్ది రూపాయలు కూడా ఏదైతే ఆ 14th finance commission, 15th finance commission ఇచ్చారనేది మరి ఎంతవరకు మాకు ఉందో లేదో మాకు తెలియదు. కానీ మీరు ఇచ్చినటువంటి కొద్దిపాటి ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగపరుస్తూ మీ రుడా చైర్మన్ ఇంటి ఎదురుగుండా, శర్మారెడ్డి ఇంటి ఎదురుగుండా రోడ్డు, లేదంటే ఇంకొక ప్రజాప్రతినిధి మీ వైకాపా పార్టీ అధికార నాయకులు ఉన్నటువంటి రోడ్లు జాగాలు శుభ్రం చేసుకోవడం తప్ప ఎన్నో ముఖ్యమైనటువంటి కూడళ్ళు ఉన్నాయి. ఈవేళ ముఖ్యమైన ఒక కొత్తగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతంలో అటు ఏవియాపాల రోడ్, తిలక్ రోడ్, అదేవిధంగా మరి ఈ జేఎన్ రోడ్ ఇవన్నీ కూడా సమానంగా చూసుకుంటే ఈ తిలక్ రోడ్ను పూర్తిగా వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీసీ కాంప్లెక్స్ దాటిన తర్వాత ఇటు సోలంగూడ రోడ్డుకు వచ్చేటటువంటి ఆ రోడ్డు అటు రైట్కి వెళ్తే ఎస్వి మార్కెట్కి పోయే రోడ్డు నిత్యం చాలా రద్దీతో ఉండేది. ఎస్వి మార్కెట్ నుంచి కొన్ని వందల వాహనాల్లో సరుకులు దిగుమతి ఎగుమతి అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఆర్టీసీ కాంప్లెక్స్కి కొన్ని వేల మంది ప్రయాణికులు రోజువారీ ప్రయాణం చేస్తూ ఉంటారు. అంతేకాదు శాటిలైట్ సిటీ నుంచి మోరంపూడికి దాదాపుగా రోజు పొట్టకూటి కోసం జీవనోపాధి నిమిత్తం దాదాపుగా 40,000 మంది మోరంపూడి నుంచి రాజమండ్రి నగరంలోకి వస్తారనేది ఒక అంచనా ఉంది. అంత ఇంపార్టెంట్ రోడ్లో ఈవేళ ఆ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లేదా రోడ్డుకి మధ్యలో వదిలేసినటువంటి గట్టర్లు కానీ, ఆ డివైడర్ల మీద వంగి ఉండిపోయినటువంటి గట్టర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి గోతులు కానీ ఒకసారి చూస్తే ఈ మున్సిపల్ అధికారులకి, ఈ ప్రజాప్రతినిధులకి, అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులకి రాజమహేంద్రి నగరం మీద, నగర పౌరుల మీద, మౌలిక సదుపాయాలు కల్పించడం మీద ఉన్నటువంటి శ్రద్ధ ఏ పాటితో మనకు అర్థమవుతుంది. కేవలం ఆరంభ సూరత్వం తప్ప వీరికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు లేవు.
సార్, నగర సుందరీకరణ గ్రీన్ సిటీగా మార్చడం కోసం డివైడర్స్ని ఏర్పాటు చేశారు. చాలా చక్కగా, అంటే గతంలో కంటే ఇప్పుడు కొద్దిపాటి బాగుందనే చెప్పాలి. మరి ఇది కూడా అభివృద్ధి కాదంటారా మీరు?
సార్, ఇది అభివృద్ధి పేరిట నేను ముందుగానే ఇందాక చెప్పాను, అభివృద్ధి పేరిట కోట్ల రూపాయలను దోబరా చేసి తాబేదారులకి గుత్తేదారులకి దోచిపెట్టినటువంటి సంఘటనే తప్ప దీంట్లో ఏమాత్రం కూడా నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధి ఎక్కడా కూడా కనబడదు. ఎందుకంటే పాత డివైడర్లు ఏవైతే ఉన్నాయో ఆ పాత డివైడర్ని కొట్టేసి కింద నుంచి పునాదులు వేసుకొచ్చి కొత్త డివైడర్లు కట్టి ఉంటే కట్టి దానికి ఎర్త్ ఫిల్ మట్టి ఫిల్లింగ్ చేసి ఉండి దాన్ని ఒక ఈ మొక్కలు పెరగడానికి అనువుగా ఒక వాతావరణాన్ని సృష్టించుంటే దాన్ని కొద్దిగా నమ్మి ఉండేవాళ్ళం. ఈవేళ పాత డివైడర్లు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా కాంక్రీట్తో పోసినటువంటి డివైడర్స్ని యాజ్ it ఈస్గా ఉంచేసి దాన్ని ఎక్స్టెన్షన్, హైట్ ఎక్స్టెన్షన్ చేసి దాంట్లో మళ్ళీ కింద కాంక్రీట్ పోసుకుని ఆ పైనేమో మట్టి కొద్దిగా నింపి దాంట్లో మొక్కలు పెట్టారు. రాజమహేంద్రి ప్రజల కళ్ళ గంతలు కట్టి అమాయకులను చేసి ఈవేళ అధికార పార్టీ ఆడుతున్నటువంటి జగన్నాటకం తప్ప ఇదేమీ కాదు. నిజానికి ఆ మొక్కలు వేళ్ళు ఉనుకుని పెరగాలంటే కిందకి వెళ్ళడానికి దారి లేదు. కింద కాంక్రీట్ దిమ్మలు పాత డివైడర్లు ఉంటాయి, దానిపైన మళ్ళీ వీళ్ళు పోసినటువంటి కాంక్రీట్ ఉంటుంది. మట్టి భాగం చాలా తక్కువ, ఈ మొక్కలు ఎదిగేదానికి అవకాశాలు తక్కువ. ఆ విద్యార్థులను కూడా అమాయకులను చేసి వాళ్ళ పేరిట బోర్డులు కట్టించి గాలి కొదిలేసి వాళ్ళని కూడా ఇవాళ అబాసుపాలు చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి. ఈ మొక్కల నాటక ప్రహాసనం గురించి నేను చెప్పాను.
ఇది ఎంతో ఉద్వేగంతో సమాజానికి ఏదో మంచి చేస్తున్నాం అనేటటువంటి ఒక ఆలోచనతో విద్యార్థులందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.
వెనక్కు.
మొక్కలు పాతేటప్పుడు వాళ్ళ బోర్డులు పేర్లు కూడా చాలా చక్కగా పెట్టుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈవేళ ఆ మొక్కలన్నీ కూడా జీర్ణావస్థకు చేరుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా, వాళ్ళ యొక్క ఆశయాలు కానీ ఉత్సాహం కానీ నీరు గారిపోయేటువంటి పరిస్థితి వాళ్ళ వైకాపా ప్రభుత్వం చేసింది. ఒక విద్యార్థులతోటే వారి యొక్క మోసం ఆగల. చిన్నజీయర్ లాంటి ఒక సమాజోద్ధరణకై వారి శైలిలో వారు కృషి చేస్తున్నటువంటి ఆ సమతామూర్తి, నిజమైనటువంటి సమతామూర్తి వారసుడు చిన్నజీయర్ గారిని కూడా ఈ ఊబిలోకి లాగి ఆయన కూడా అబాసుపాలు చేసినటువంటి ఘనత ఈ వైకాపా పెద్దలది. ఇలాగా కోట్లాది రూపాయలు ఆ డివైడర్స్కి ఎంత ఖర్చు అయిందో వాళ్ళే వాళ్ళ మాటల్లో చెప్పారు. కోట్లాది రూపాయలు ఈవేళ దోబరా చేసి ఎవరు తిన్నారు ఈ డబ్బంతా? ఆ మొక్కలకు పెట్టిన డబ్బు కానీ, మట్టి పోసినటువంటిది కానీ, ఈ టైల్స్ కానీ, ఈ డివైడర్ ఎక్స్టెన్షన్ చేసినట్టు కానీ ఎంత ఖర్చు అయి ఉంటుంది, ఎంత దిగమింగేశారు. అదే కాక ఈ ఖర్చు అయినటువంటి డబ్బు అంతా కూడా వృధాయే కదా. ఏదైతే ఇవాళ రికార్డ్స్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చూపిస్తా ఉన్నారో అవంతా కూడా కేవలం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం తప్ప, ఫోటోఫోజుల కార్యక్రమాలు తప్ప శాశ్వతంగా అవి నిలబడేటటువంటి కార్యక్రమాలు కావు. అవన్నీ చూపించి రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ వైకాపా ప్రభుత్వం ఏదో పనిచేసిందని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేయాలని చెప్పి ఈ వైకాపా పెద్దలు చూస్తూ ఉన్నారు. వారు చేస్తున్నటువంటి ప్రయోగాలకి అధికారులు అడుగులకు మడుగులు ఒత్తుతూ ఉన్నారు. వీరి ఆటలు సాగవు. రాజమహేంద్ర ప్రజలు చాలా విజ్ఞులు, వారు ఖచ్చితంగా వాస్తవాలు గ్రహిస్తున్నారు.
ఓకే సార్, ఫైనల్గా ప్రజలకి లేదా నాయకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
ప్రజల కన్నా ముందు నాయకుల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాజమహేంద్రి చాలా రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం. స్వాతంత్ర్యం సిద్ధించిన తొలినాళ్లలోనే ఆ స్వాతంత్ర్య స్వేచ్ఛకి కారణభూతులైనటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా కాదని మొట్టమొదటి శాసనసభ ఎన్నికల్లోని, తర్వాత రెండోసారి జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం ఎంచుకున్నటువంటి ప్రాంతం ఇది. అంటే వాస్తవాలకు చాలా దగ్గరగా నడిచేటటువంటి ప్రాంతం. ప్రజలు కానీ నాయకులు కానీ ఇద్దరు కలిపి తీసుకోవచ్చు ఈ అంశాన్ని. తరువాత జరిగినటువంటి దాంట్లో సోషలిస్ట్ పార్టీ అభ్యర్థులు నెగ్గినటువంటి చరిత్ర డాక్టర్ ఏబి నాగేశ్వరరావు ఇతరత్ర పెద్దలు. అటువంటి ఈ చైతన్యవంతమైనటువంటి ప్రాంతంలోని ప్రజలకి ఆ రాజకీయ చైతన్యం కానీ, సమస్యల మీద అవగాహన కానీ, వారసత్వంగా అనేక మంది పెద్దల యొక్క, నాయకుల యొక్క సాహచర్యం వల్ల, వాళ్ళ యొక్క ఉద్బోధనల వల్ల, వారి యొక్క ప్రవర్తన తీరు వల్ల ప్రజలందరికీ ఒక రకమైనటువంటి ఆలోచన, వారసత్వం ఇక్కడ ఉంది. అదేవిధంగా రాజమహేంద్ర ప్రజలు కూడా ఆ వారసత్వాన్ని వారి వారి తర్వాత తరాలు కూడా అందించినటువంటి నేపథ్యం రాజమహేంద్రకే సొంతం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అందుకు తాజా ఉదాహరణ, రాష్ట్రం అంతా కూడా ఈ వైకాపా మోసపూరిత మాటలకి మోసపోతే రాజమహేంద్ర రూరల్, అర్బన్ జిల్లాల కాన్స్టిట్యున్సీస్లో తెలుగుదేశం నెగ్గడమే అదొక ఉదాహరణగా నేను చెప్తా ఉన్నా. నేను నాయకులకు ప్రత్యేకంగా చెప్పేది ఏమిటంటే, దయచేసి ప్రజలు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఇప్పటికే 2.5 సంవత్సరాలు మీరు వృధా చేసుకున్నారు. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పార్లమెంట్ ప్రతినిధి ఉన్నాడు, ప్రభుత్వం చే నియమించబడినటువంటి నియామక పదవులను అనుభవిస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా మీకు ఉన్నటువంటి పదవీ కాల పరిమితిని ఎక్కడైనా సరే సద్వినియోగపరచుకోండి. సమస్యల మీద అవగాహన పెంచుకోండి. రాజకీయ దురుద్దేశాలతోటి లక్ష్యాలతోటి పనిచేయొద్దు. అభివృద్ధి లక్ష్యంగా మీరు పనిచేయండి. అధికారులు చాలా తెలివైన వాళ్ళు, అధికారులు సమర్థులు, కానీ నడిపేటటువంటి రౌతుకి సామర్థ్యం ఉంటేనే గుర్రం సరిగ్గా పరిగెడుతుందనేటటువంటి చందాన ఈవేళ అధికారులు మీరు సవ్యంగా ఆలోచన చేయగలిగితే, లేదా మీరు సవ్యంగా ఆలోచన చేసి పనిచేయండి అని చెప్పి మీరు ఒక మాట అధికారులకు చెప్పగలిగితే అధికారులు పనిచేయగలుగుతారు. అధికారుల యొక్క విధుల్లో మీరు జోక్యం చేసుకుని అధికారుల యొక్క విధుల మీద మీరు ప్రభావితం చేసేలాగా వారికి పరిధులు నిర్దేశిస్తే మటుకు అధికారులు పనిచేయలేని పరిస్థితి ఉంటుంది. ఏ రకమైనటువంటి పరిధులు లేకుండా వారికి స్వేచ్ఛ ఇచ్చినప్పుడు కూడా పనిచేయనటువంటి అసమర్థ అధికారులు కొద్దిమంది ఉంటారు. కానీ మెజారిటీ అధికారులు అందరూ కూడా వారు పనిచేస్తున్నటువంటి జీతం తీసుకున్న దానికి సక్రమంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలన్న ఆలోచనలోనే ఉంటారు. వారికి మీరు సహకరించండి చాలు. మీకు ఏ రకమైనటువంటి అవగాహన లేకపోయినా మీరు అధికారులకు స్వేచ్ఛనిచ్చి సహకరిస్తే RAJAHMUNDRY నగరం అభివృద్ధి చెందుతుందంట్లో ఎంతమాత్రం కూడా నాకు సందేహం లేదు. అదే సమయంలో ప్రజలందరూ కూడా ఈ వైకాపా ప్రభుత్వం పెద్దలు చేస్తున్నటువంటి అరాచకాలని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అరాచకాలను గమనించి ప్రజలు సరైన సమయంలో సరైనటువంటి తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇటువంటి అసమర్థ నాయకుల్ని మనం పోషిస్తే, పెంచితే రేపు ప్రొద్దుట సమాజం అంతా కూడా భ్రష్టు పట్టే పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా నేను ప్రధానికానికి మనవి చేస్తా ఉన్నా.
Thank you sir. మా VSB face to face కార్యక్రమానికి మాకు సహకరించి మా ప్రేక్షకులకు కావచ్చు, నాయకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు చాలా అమూల్యమైన సలహాలు ఇచ్చారని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.